హాయ్ అండి, welcome to Arshi's cooking and vlogs. మంచి ప్రోటీన్ లభించే రాజ్మాతో ఈ స్నాక్ రెసిపీ ట్రై చేయండి. హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ముందుగా రాజ్మాని 6 నుంచి 7 గంటల వరకు నానబెట్టుకోవాలి. మనం ఈవినింగ్ చేసుకుంటాం కాబట్టి మార్నింగ్ టైం నానబెట్టుకుంటే సరిపోతుంది. నానబెట్టుకున్న రాజ్మాని కుక్కర్లో వేసి తగినంత ఉప్పు వేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో తగినంత ఉప్పు, కారం, పసుపు, 1 టేబుల్ స్పూన్ చాట్ మసాలా, అర టేబుల్ స్పూన్ గరం మసాలా, కొన్ని నీళ్లు వేసి కలుపుకోవాలి. ఈ మసాలాలు డైరెక్ట్గా ఆయిల్లో ఫ్రై చేస్తే మాడిపోతాయి కాబట్టి ఇలా వాటర్లో కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న మసాలాలు దీంట్లో వేసి లో ఫ్లేమ్లో ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఉడికించుకున్న రాజ్మాని వేసి కలుపుతూ లో ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మసాలా మొత్తం రాజ్మాకి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సింగ్ బౌల్లో తీసుకొని దీంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన టమాటోలు, పచ్చిమిర్చి తరుగు, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం నిమ్మరసం పిండుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఈ మసాలా చాట్ సర్వ్ చేసేటప్పుడు కార్న్ చిప్స్తో సర్వ్ చేయండి. టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. మరి ఈ హెల్దీ అండ్ ప్రోటీన్ ఈవినింగ్ స్నాక్ని ట్రై చేయండి. పిల్లలకి పెద్దలకి బాగా నచ్చుతుంది, అలాగే హెల్దీగా కూడా ఉంటుంది. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.